ఈ రోజే మనకు అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య సామాన్యమైనది కాదు, చాలా చాలా శక్తివంతమైనది. అమావాస్య రోజున ఖచ్చితంగా కలబంద మొక్కతో ఇలా చేయండి. ఏడు తరాలకు సరిపడ్డ డబ్బు వస్తుంది. కూర్చుని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, ఇలా మీరేంటంటే ఈరోజు కలబంద మొక్కతో ఈ పరిహారం చేసుకుంటే అద్భుతం చూడగలుగుతారండి. ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. అలానే కాకుండా ఇల్లు తులతూగుతూ ఉంటుంది, ఇంటి వాతావరణం బాగుంటుంది, ఇంట్లో ఉండే చెడంతా కూడా పోతుంది, మీకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారు. కాబట్టి ఈ అమావాస్య రోజు అండి ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం కలగాలన్నా, మీ ఇంట్లోకి ఏంటంటే కనుక ముగ్గురు అమ్మలు ప్రవేశించాలన్నా సరేనండి, తప్పనిసరిగా కలబంద మొక్కతో అయితే పరిహారం చేయండి. కలబంద మొక్క ఏంటంటే కనుక చెప్పాలంటే చాలా చాలా శక్తివంతమైన మొక్క. ముఖ్యంగా ఇందులో ముగ్గురు అమ్మలు కొలువై ఉంటారు. ఒకటి లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి, ముగ్గురు అమ్మలు ఏంటంటే కనుక కొలువై ఉంటారని చెప్పొచ్చు. అందుకే కలబంద మొక్కకు చాలా ప్రాధాన్యత ఇస్తారండి. వాస్తుశాస్త్ర శాస్త్ర ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ముఖ్యంగా ఏంటంటే కనుక మనకు అంటే లోపలికి మన ఇంట్లో కండి దృశ్యశక్తులు ఎన్నో ప్రవేశిస్తూ ఉంటాయి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక చెడు శక్తులు మన ఇంట్లోకి మన గుమ్మ నుంచి ప్రవేశిస్తాయి. ఇది చాలా మందికి తెలియదు అనమాట. కొంతమంది ఏంటంటే కనుక అంటే ఇలాంటివి నమ్మరండి. కాకపోతే మన ద్వారా కూడా ఏంటంటే మన ఇంట్లోకి కొన్ని శక్తులు అనేవి ప్రవేశిస్తాయండి. వాటి ద్వారా ఇంట్లో గొడవలు ఏర్పడటం, సమస్యలు రావటం, ఇబ్బంది కలగటం ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం అనమాట. అందుకే మీరేం చేయండి అంటే కనుక రేపు ఈ రోజు అమావాస్య కదా, అత్యంత శక్తివంతమైన అమావాస్య కాబట్టి ఈ అమావాస్య రోజున తప్పకుండా అండి మీరు గుర్తుపెట్టుకోండి, ఈ కలబంద మొక్క పరిహారం అనేది చెయ్యండి. కలబంద మొక్క పరిహారం అనేది అత్యంత శక్తివంతమైనది, చాలా చాలా ఏంటంటే కనుక పవర్ని కలుగుండే పరిహారం అని చెప్పొచ్చు. ఇక ఈ భద్రపద మాసం అనేది కూడా మనకు ప్రారంభమవుతుంది. ఈ రోజు ఏంటంటే కనుక శ్రావణ మాసం ముగిసి భద్రపద మాసం అనేది మనకు ప్రారంభం కాబోతుందన్నమాట. అమావాస్య ఏంటంటే కనుక శనివారం వచ్చింది కాబట్టి చాలా విశేషం అనమాట. ఈ రోజు ఏది చేసినా లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది, వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు మనకు సిద్ధిస్తాయని మనకు వేద పండితులు చెబుతున్నారనమాట. అందుకే మీరు ఏంటంటే కనుక ఇంట్లో పూజ చేసుకోండి. అలానే కాకుండా ఇంట్లో పూజ చేసుకుని దగ్గరలో ఉండే ఆలయాలకు వెళ్ళండి. అలానే అక్కడ కూడా మీరు పూజ చేసుకోండి. ముఖ్యంగా ఈరోజు పోలేరమ్మను కానీ గ్రామ దేవతల్ని కానీ పూజిస్తే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కలబంద మొక్క గురించి చెప్పాలంటే కనుక కలబంద మొక్క ఇప్పటి వరకు మా ఇంట్లో లేదు, మేము తెచ్చుకోలేదు, పెట్టుకోలేదు, అంటే ఎప్పుడు తెచ్చుకోవాలన్నా కానీ మాకు వీలు పడట్లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా కలబంద మొక్కని ఈరోజు ఇంటికి తెచ్చుకోండి. ఇంటికి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. ఇలా ఇంట్లో పెట్టి పూజించుకుంటే ఏంటంటే కనుక అనేక రకాల ఇబ్బందుల నుంచి మీరు బయటపడతారు. అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేసుకోవచ్చు అనమాట. అందుకే ఇంట్లో ఏంటంటే కనుక కలబంద మొక్కని పెట్టుకోండి. ఇంట్లో కలబంద మొక్క ఉంటే అదృష్ట మొక్కగా అంటే పరిగణించబడుతుందన్నమాట. అందుకే కలబంద మొక్క చాలా మంది కూడా అండి ఇంటికి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవటం అనేది జరుగుతుందన్నమాట అండి. కలబంద మొక్క ఏంటంటే కనుక ఇంటికి తెచ్చుకున్న తర్వాత కలబంద మొక్క గుబూరుగా పెరిగితే ఏంటంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి అంటే వస్తుందని అర్థం అనమాట. కలబంద మొక్క ఎడమ వైపుకు వాలి పెరిగితే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉందని అర్థం. కుడివైపుకు వాలి పెరిగితే మీ ఇంట్లోకి ధనం ఆకర్షించబోతుందని అర్థం అనమాట. ఇలా మీరు అర్థం చేసుకోవాలి. ఇక కలబంద మొక్కను ఏంటంటే కనుక పరమ పవిత్రంగా భావిస్తాం కాబట్టి ఈరోజు వేర్లతో సహా కలబంద మొక్కని పీక్కొచ్చుకోండి. కలబంద మొక్కని పీక్కొచ్చుకున్న తర్వాత ఏంటంటే కనుక దాన్ని క్లీన్ చేసుకోండి. అమావాస్య కాబట్టి గుమ్మానికి గుమ్మడికాయ కట్టడం, కలబంద మొక్కని కట్టడం, నిమ్మకాయల దండని కట్టడం ఇలా చేస్తూ ఉంటాం. ఇలా ఎందుకు చేస్తామంటే కనుక ఇంటికి దిష్టి కొట్టినా దోషాలు ఏర్పడిన అవన్నీ కూడా పోవాలని భావించుకుని ఈ పనులు చేసుకుంటాం. కాబట్టి మీరేంటంటే కనుక మీరు ముఖ్యంగా కలబంద మొక్కను తెచ్చుకుని దానికి అంటే పసుపు మొత్తం రాసేసి కుంకుమతో బొట్టు పెట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ మొక్కని తలకిందులుగా వేలాడదీయండి. ఇలా తలకిందులుగా వేలాడదీస్తే ఏమవుతుందంటే కనుక ఇంట్లోకి చెడు అనేది ఆకర్షించదు, మంచి ఆకర్షిస్తుంది, దైవానుగ్రహం కలుగుతుంది. ఇంటిపైన ఏంటంటే కనుక ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ ఇల్లు తులతూగుతూ ఉంటుంది, ఇంటి వాతావరణం కూడా బాగుంటుంది అనమాట. ఇంట్లోకి సమస్యలు అనేవి రాకుండా, ఇంట్లోకి సమస్యలు అనేవి క్రియేట్ అవ్వకుండా, చెడు శక్తి అనేది ఆకర్షించకుండా మంచి శక్తి మాత్రం మన ఇంట్లోకి ప్రవేశించేలాగా చేసుకోవటానికి కలబంద మొక్క పరిహారం అనేది మనకు పనిచేస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే కలబంద మొక్కకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. కలబంద మొక్క దిష్టి, దోషం, అనేక రకాల ఇబ్బందులను తీసేయటానికి ఉపయోగపడుతుంది. కలబంద మొక్కతో ఏది చేసుకున్నా కానీ మనకు మంచి జరుగుతుంది. కలబంద మొక్క లక్ష్మీదేవి రూపంగా కూడా భావిస్తారు. అందుకే ఐశ్వర్య వర్షం కూడా కుడవరానికి ఈ కలబంద మొక్క అనేది ఉపయోగపడుతుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా అండి కలబంద మొక్కను తెచ్చేసుకుని ఈ పనిని చేసేసుకుంటే మాత్రం మీకైతే అద్భుతాలు జరుగుతాయని చెప్పుకోవచ్చు. కాబట్టి కలబంద మొక్కని ఖచ్చితంగా కట్టండి. అంటే కలబంద మొక్క వల్ల అదృష్టం వస్తుందండి అంటే కనుక లక్ష్మీదేవి రూపం కదండి. కాబట్టి ఇంటి గుమ్మం దగ్గర కట్టుకుంటే చాలు, ఇంకా మనకు ఇంకా లక్ష్మీదేవి మన ఇంట్లో ప్రవేశించినట్టే, మన ఇంట్లో అడుగు పెట్టినట్టే అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కలబంద మొక్కతో ఏంటంటే కనుక ఈ పరిహారం చేయండి. ఒకవేళ కలబంద మొక్కతో చేయకపోతే రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకోండి, ఇంటికి కూడా దిష్టి తీయండి. భయంకరమైన నరదిష్టి అనేది పోతుందన్నమాట. నరదిష్టి పోవటంతో పాటు ఇంటికి మంచి జరుగుతుంది. ఇల్లంతా కూడా ఏంటంటే కనుక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. ఇల్లు మీకు అనుకూలిస్తుంది, ఇంటి వాతావరణం బాగుంటుంది. మనం బాగా బ్రతికితే కొంతమంది చూసి ఓర్వలేరండి, మన ఇంటికి దిష్టి పెడుతూ ఉంటారు, మన ఎదుగుదలను ఆపాలని చూస్తూ ఉంటారు. ఎదుగుదలలో ఏంటంటే కనుక మార్పులు వస్తూ ఉంటాయి. మనము ఒకప్పుడు బాగా సంపాదించుకుంటాం, ఇప్పుడు సంపాదించాలంటే ఆ సంపాదన మళ్ళీ మనం సంపాదించలేకపోతాం. పని చేయాలంటే ఇంట్రెస్ట్ రాదు, సోమరితనం అనేది పెరిగిపోతుంది నరదిష్టి తగిలితే. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇంటికి కూడా దిష్టి తగులుతూ ఉంటుంది. కొంతమంది మనం అంటే గిట్టని వారు ఇంటిపై ప్రయోగాలు చేస్తారు, చెడు ప్రయోగాలు చేసేసి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే కనుక వాటిని తిప్పి కొట్టడానికి ఈ కలబంద మొక్క కానీ, లేదంటే కనుక అమావాస్య రోజు దిష్టి తీయటం కానీ ఇలా చేయాలి. రాళ్ళ ఉప్పుతో కూడా ఇంటికి దిష్టి తీస్తే మంచిదండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి. ఆ తర్వాత ఈ అమావాస్య రోజున మీరు ఖచ్చితంగా కొన్ని నియమాలను ఆచరించాలన్నమాట. ఈ రోజున ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా అండి, పిల్లల నుంచి పెద్దవారి వరకు ఏంటంటే దిష్టిని తీసుకోండి. దిష్టి రాళ్ళ ఉప్పుతో తీయొచ్చు, పసుపు నీళ్లతో కూడా తీసుకోవచ్చు, ఎర్ర నీళ్లతో కూడా దిష్టి తీయొచ్చు. పిల్లల్లో ఎదుగుదల ఆగిపోతుంది. పిల్లలపైన ఏంటంటే కనుక కొంతమంది కళ్ళు పడతాయి. వాళ్ళు ఏంటంటే కనుక పిల్లలు చాలా సఫర్ అయిపోతూ ఉంటారు కదా. అందుకే పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, అమావాస్య రోజు దిష్టి తీసుకుంటే తొందరగా దిష్టి పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దిష్టి తీసుకోండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక కాలికి ఈ రోజు నల్లదారం కట్టుకోండి. కాలికి నల్లదారం కడితే అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం, ఐశ్వర్యం బాగా కలిసి వస్తుంది. స్త్రీలు ఎడమ కాలికి, పురుషులు అంటే కుడి కాలికి నల్లదారం కట్టుకోవాలి. మరీ ముఖ్యంగా ఈ అమావాస్య నాడు ఇంటి ముందు గుమ్మడికాయ కడితే చాలా మంచిది. గుమ్మడికాయ కట్టకపోతే మనం చెప్పుకున్నాం కదా, కలబంద మొక్క కూడా మీరు కట్టుకోవచ్చు అనమాట. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా కట్టడం వల్ల అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ కుటుంబానికి సిరి సంపదలు అంటే తులతూగుతూ ఉంటాయండి. కాబట్టి ఈ విధంగా కూడా మీరు ఆచరించవచ్చు అనమాట. ఇంకా అదే ఇంకొకటి ఏంటంటే కనుక మీరు ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకుని అందులో కొద్దిగా రాళ్ళ ఉప్పుని పోసేసి మూట కట్టి ఇంటి ముందు వేలాడదీసినండి. మీ ఇంటిపైన ఏంటంటే కనుక లక్ష్మీ కటాక్షం అనేది విపరీతంగా సిద్ధిస్తుంది, ఐశ్వర్యం కూడా పెరుగుతుంది, మీ ఇంటికి మంచి జరుగుతుంది. అలానే మీకేంటంటే కనుక చాలా మంచి చేకూరటానికి అవకాశం ఉంటుంది. ఈ polala amavasya రోజు ప్రతి ఒక్కరూ పోలేరమ్మ దేవాలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని, పోలేరమ్మ దేవాలయానికి వెళ్ళలేని వారు ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి దేవాలయంలో ఆవు నేతితో దీపం వెలిగించి అమ్మవారికి తాంబూలం సమర్పిస్తే సంవత్సరం అంతా కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు మీ మీద మీ కుటుంబం మీద ఉంటాయి. ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో చక్కగా ఉండగలుగుతారని చెప్పొచ్చు. అలానే ఏంటంటే కనుక ఆపదలు రాకుండా అమ్మవారు మీకు మీ కుటుంబానికి రక్షణగా ఉంటుందన్నమాట. ఈరోజు ఏంటంటే కనుక ఖచ్చితంగా గ్రామ దేవతల్ని పూజిస్తే చాలా మంచిది. మీ గ్రామ దేవతల్ని దర్శించి నైవేద్యాలు సమర్పిస్తే భయంకరమైన దిష్టి దోషాలు, శత్రు బాధలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక పరిస్థితులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబం అష్టైశ్వర్యాలను కలిగించుకుంటుంది. అదేవిధంగా అమ్మవారి అంటే ఆలయానికి వెళ్ళేటప్పుడు నిమ్మకాయ మాలను తీసుకుని వెళ్ళి అక్కడ సమర్పించండి. అలాగే చీర, జాకెట్ ముక్కను సమర్పిస్తే మీ కుటుంబం సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు అలాగే అప్పుల బాధల సమస్యలు ఇవన్నీ కూడా పోవటానికైతే అవకాశం ఉంటుంది. శనివారం నాడు దద్దోజనం తయారు చేసి అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి దద్దోజనాన్ని నివేదన చేస్తే మీ ఇంటికి ఆదాయం బాగా పెరుగుతుంది. అమ్మవారి యొక్క కరుణ కటాక్షాలు మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. ఇక అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తప్పకుండా తలస్నానం చేయాలి. షాంపూలు వాడకూడదు. నీటితో అంటే తలస్నానం చేయాలి. రెండు పూటల స్నానం చేస్తే మంచిది. ఇంట్లో ఖచ్చితంగా రెండు పూటల స్నానం చేయాలి. అలా చేస్తే లక్ష్మీదేవికి ఇష్టమైన అమావాస్య నాడు ఏంటంటే కనుకనండి లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుందన్నమాట. ఇలా చేసుకోవటం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇంట్లో పిల్లల నుంచి పెద్దవారి వరకు కూడా అండి తలకు నూనె రాయకండి, రెండు పూటల స్నానం చేయండి, రెండు పూటలు ఇంట్లో దీపం పెట్టుకోండి. అలానే కాకుండా ఇంట్లో ధూపం వేసుకోండి. ఈ విధంగా మీరు చేసుకోవటం వల్ల మీ ఇంటికైతే మంచి చేకూరుతుందన్నమాట. లక్ష్మీదేవికి అమావాస్య అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి ఈ రోజున ఏంటంటే కనుక బీరువా తలుపులు తుడిచి బీరువా తలుపుల పైన ఏంటంటే కనుక స్వస్తి గుర్తు వేయండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసాన్ని అంటే ఏర్పరచుకుంటుందన్నమాట. విపరీతమైన ధనాన్ని మీకు కల్పిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇది కూడా ప్రయత్నించుకోండి. యాలకులు ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తాయి. కాబట్టి బాగా డబ్బుని సంపాదించాలనే కోరిక ఉండేవారు అమావాస్య నాడు ఒక పసుపు దారాన్ని తీసుకుని యాలకులను గుచ్చి ఆ యాలకుల మాలని లక్ష్మీదేవి చిత్రపటానికి వేసి నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి వెంటనే కరుణించి మీ కుటుంబానికి అఖండ రాజయోగాన్ని ప్రాప్తింపబడేలాగా చేస్తుంది. మీ ఇంటి ఆదాయాన్ని క్రమంగా అంటే పెరిగేలాగా చేస్తుంది. అదేవిధంగా ఈ అమావాస్య నాడు పొరపాటున కూడా కొత్త వస్త్రాలను ధరించకూడదు. ఇక పూజ గదిని ఏంటంటే కనుక శుభ్రం చేయకూడదు. అలాగే మధ్యాహ్నం సమయంలో నిద్ర అంటే పోకూడదండి. అమావాస్య రోజున కోడిగుడ్డు అంటే తీసుకోకూడదు. అలానే కాకుండా జుట్టు కత్తిరించకూడదు, కోడిగుడ్డు తినకూడదు, తెచ్చుకోకూడదు, గోర్లు కత్తిరించుకోకూడదు. అసలు ఇలాంటి పనులు చేయకండి. ఇక రాత్రి సమయాలలో పసిపిల్లలను బయటికి తీసుకెళ్ళకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక వివాహ ప్రయత్నాలు చేయకూడదు. ఈ అమావాస్య రోజున అరటి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే వివాహం కాని వారికి త్వరగా వివాహం జరుగుతుంది. జాతక దోషాలు, జాతక సమస్యలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా పోతాయి. శని బాధల నుంచి కూడా విముక్తి కలుగుతుంది. అమావాస్య రోజున అంటే గ్ర గ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే జాతక సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. అదేవిధంగా కొబ్బరి నీళ్ళ అంటే కొబ్బరి నీళ్లతో శనిదేవుడికి అభిషేకం చేస్తే అపార సంపదలు కలుగుతాయి. ఇక ఈ రోజున ఏంటంటే కనుక గోమాతను పూజిస్తే విశేషమైన పుణ్యం కలుగుతుంది. గోవుకు నమస్కారం చేసుకుని మూడు ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతలు సంతోషించి మీ కోరికల్ని తీర్చి కోరి అంటే కోరిన వరాలను మీకు సిద్ధింపబడేలాగా చేస్తారు. అలాగే నల్ల కుక్కకు కాకులకు ఆహారం పెడితే జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుంది. సంతానం కోసం ఎదురు చూసే దంపతులు polala amavasya నాడు ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి అక్కడ మగపిల్లలు పుట్టాలంటే బూరెలు, అలాగే ఆడపిల్లలు పుట్టాలంటే గారెలను తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా నివేదించాలి. అదేవిధంగా ఈ అమావాస్య రోజున ఓం శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించుకుంటే శని దోషాలు వెంటనే తొలగిపోతాయి. అలాగే ఈ అమావాస్య రోజున పేదవారికి, బ్రాహ్మణులకు నల్ల వస్త్రాలను దానంగా ఇస్తే శని నుంచి విముక్తి కలుగుతుంది. శని జీవితంలో నుంచి అంటే తగ్గిపోతుంది. ఈ రోజున పేదలకు దానం చేస్తే చాలా మంచిది. ఈ విధంగా చేసుకోవటం వల్ల శని అమావాస్య రోజున మీకు మంచి ఫలితాలు అయితే కలుగుతాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక చాలామంది కూడా ఈ విధంగా ఆచరిస్తారండి. మీరు కూడా ఆచరించుకోవటం వల్ల అయితే మీకు ఖచ్చితంగా మార్పు అనేది మీరే మీ కళ్ళతో చూస్తారనమాట. ఇలా చిన్న చిన్న నియమాలండి, ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్న నియమాలు మనం పాటించటం వల్ల ఏంటంటే కనుక శని నుంచి మనకు విముక్తి కలిగి శని బాధలు తొలగిపోయి శనిదేవుడు మనకి ఏంటంటే కనుక ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తాడనమాట. అలానే ఎల్లప్పుడూ కూడా మనం సుఖ సంతోషాలతో ఉండగలుగుతాం. చాలా మందిని మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం. మనలో కూడా ఏంటంటే కనుక శని బాధల వల్ల ఎంత సఫర్ అవుతారండి. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాంతమ శని అని ఏంటంటే బాధపడిపోతూ ఉంటాము. శని మన జీవితంలో ఉంటే మనకేంటంటే కనుక చెడు జరుగుతూనే ఉంటుంది, సమస్య వస్తూనే ఉంటుంది, బాధలు కలుగుతూనే ఉంటాయి. శనిని ఇష్టంగా పూజించండి, కష్టంగా కాదు. కష్టంగా పూజిస్తే కష్టంగానే మనం ఏంటంటే కనుక సమస్యల్ని భరించాలి. అదే ఇష్టంగా పూజిస్తే ఇష్టంగా మన జీవితం అనేది ఉంటుందన్నమాట. అలానే ఈ రోజు ఏంటంటే కనుక నల్ల నువ్వులు దానం చేయొచ్చు. నల్ల అంటే గొడుగు, కంబలి ఇలా దానం చేస్తే కూడా మంచిదండి. కాకికి కుక్క కన్నం పెట్టేటప్పుడు తెల్లన్నం తీసుకుని నువ్వులు కలిపి ముద్దలాగా చేసి కాకికి కుక్కకు పెట్టండి. అలా పెడితే శనిదేవుడు సంతోషించి ఐశ్వర్య వర్షాన్ని ఇస్తాడనమాట. అలానే కాకుండా ఈ రోజు ఏంటంటే కనుక ప్రయాణాలు చేయకండి. నల్ అంటే దూర ప్రయాణాలు దూర ప్రయాణాలు చేయాలి ఇంకా తప్పదన్నప్పుడు ఒక నిమ్మ పండుని మీ దగ్గర పెట్టుకుని ప్రయాణం చేస్తే ప్రయాణాలలో ఇబ్బందులు ఏర్పడవు. ఎలాంటి సంఘటనలు జరగకుండా ప్రయాణం ఏంటంటే సాఫీగా సాగుతుంది. ఒకవేళ ఏంటంటే కనుక ప్రయాణాలు ఇంకా చేయకపోతేనే మంచిదండి. చెప్పాలంటే నిజానికి ప్రయాణాలు చేయకండి, మీరంటే గిట్టని వారి ఇంటికి వెళ్ళకండి. అలానే కాకుండా మీకేంటంటే కనుక చెడు జరిగే అవకాశం ఉంటుంది కదా. కాబట్టి కొంతమందికి అమావాస్య అంటే చాలా భయం ఉంటుందన్నమాట. చాలా బాధపడిపోతూ ఉంటారు, భయపడిపోతూ ఉంటారు. అమావాస్య వచ్చిందంటే మా ఇంట్లో గొడవలు అవుతాయి, అమావాస్య వచ్చిందంటే మాకు చాలా వరకు కూడా సమస్యలు వస్తాయని అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఈ రోజు ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, కొంచెం ఇంట్లో ధూపం వేసుకోవటం, మీరు కూడా ధూపం వేసుకోవటం, తలస్నానం చేసుకోవటం, రెండు పూటల దైవాన్ని ఆరాధించడం చేసుకుంటే ఆ భయాలు తొలగిపోతాయి, మీకు దైవానుగ్రహం కూడా కలుగుతుందని మనకు చెప్పుకోదగ్గ విషయం అండి. ఇంకా.